లీడర్, వీళ్ళంతా.
వీళ్ళందరి గురించి క్షుణ్ణంగా నాకు తెలుసు. నువ్వు డైరెక్టర్ ఆఫ్ ఇండస్ట్రీస్. ప్రతిభ గల ఎంతో మందికి ఉద్యోగాలు రాకుండా బంధు ప్రీతికి లంచగొండెతనానికి దాసురవై అనేక మంది యువకుల బంగారు భవిష్యత్తును మంటగలుపుతున్న రాస్కెల్వి. నువ్వు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫీసర్వి. ప్రయారిటీలో ఉన్న నిరుద్యోగులకు ఏజ్ బార్ అవుతున్నా పట్టించుకోక నిన్నగాక మొన్న రిజిస్టర్ చేయించుకున్న వాళ్ళ దగ్గర లంచాలు మేసేసి అర్హత గల యువకుల జీవితాలతో ఆడుకుంటున్న స్కౌండ్రల్వి. నువ్వు జిల్లా పరిషత్ చైర్మన్వి. ఎన్నో ఉపాధ్యాయ పదవులు ఖాళీగా పడి ఉన్నా వాటిని ఫిలప్ చేయకుండా అటు నిరక్షరాస్యతకు ఇటు నిరుద్యోగానికి కారకుడు అవుతున్న శాడిస్ట్వి. నువ్వు పోలీస్ రిక్రూటింగ్ అథారిటీవి. దండిగా లంచాలు పిండేసి ఊచకాళ్ళ వాళ్ళని ఊరపొట్టగాళ్ళని సెలెక్ట్ చేసి ధైర్య సాహసాలు గల యువకుల్ని అణగదొక్కడమే కాక మొత్తం పోలీస్ వ్యవస్థనే నిర్వీర్యం చేస్తున్న రోగ్గువి. ఈనాటి ఈ సమాజంలో మాలాంటి యువకులు నిరాశ నిస్పృహలతో ఇలా తయారవడానికి కారకులెవరు? మీలాంటి చీడ పురుగులే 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 పురుగులే.
ఈడి మొద్దు నిద్ర పాడైపోను. ఇక్కడ కర్రెక్కడ తెచ్చింది?
అరే ఊరుకోండి బామ్మగారు, పాపం రాజా పొద్దుపోయి ఇచ్చినట్టున్నాడు, కాసేపు పడుకోనివ్వండి.
పొద్దుపోయి రావటం ఎందుకు, పొద్దు ఎక్కేదాకా పడుకోవటం ఎందుకు? నీకు తెలవదు, నువ్వు వెళ్ళు.
బాబాయ్, నేను ఎవరిని చంపలేదు, నేను ఎవరిని చంప.
నువ్వా? ఎందుకే ఎందుకే కొడతావు?
చచ్చినాడా, అర్ధరాత్రి దాకా అడ్డగాడిదల్లో సీసాలు కొట్టేస్తావా నిన్ను?
నీకు ఎలా నిద్రపడదు? నిద్రపడడం చూస్తే నీకు కుళ్ళు ఓరలేవు. నిన్ను కొట్ట నువ్వు వదిలేస్తాను.
అమ్మో
తాతను కూడా ఇలాగే నిద్రపోనికుండా కొట్టి కొట్టి పైకి పంపించేస్తుంటావు నువ్వు.
నన్ను కొట్టేస్తున్నాడమ్మా.
ఇగో నిన్ను అసలు బాధేవాళ్ళు లేక పెద్దనే చూడు, పెద్దనే చూడు, ముసలి ఎలా కొడుతుందో చూడు చూడు.
ఎక్కడికి పోతావురా? ఆగు ఆగరా.
నాయనమ్మా ఆగు ఆగు, ఏమిటే చిన్నాడితో నీకేమిటి?
నువ్వు నీ పెళ్ళం ఇట్ట గారాబం చేయబట్టే ఆడు సోంబేర్లా తయారయ్యాడు.
సోంబేరి గింబేట మిట్ట మధ్యాహ్నం దాకా పడుకోవడం మూలంగా ఇంటికి ఉపయోగం, దేశానికి ఉపయోగం తెలుసా?
ఆగండి ఆగండి.
దేశానికి
అవును మరి, నాలాంటి వాళ్ళకి ఉద్యోగం రాకపోవడం వలన స్ట్రైకులు చేసి బస్సులు అవి తగలబెడతామా? అలాంటివి ఏమీ చేయకుండా యువతను నిద్రపోవడం మూలంగా దేశానికి ఎంత ప్రశాంతత.
ఏమిటినైనా లాభం?
ఏమ్మా, కానీ సంపాదన లేనోడు మూడు పూట్ల మెక్కితే ఇంటికి ఎంత ఖర్చు? అందుకే అర్ధరాత్రి వచ్చి మిట్ట మధ్యాహ్నం దాకా నిద్రపోతాను. దాని మూలంగా రాత్రి భోజనం, తెల్లారి కాఫీ టిఫిన్లు నీకు ఆదా కాదా? ఏనే? ఇక పెద్దనయ్య అంటావా, వాడు మధ్యతరగతి మనిషి, బోడు బరువు బాధ్యతలుంటాయి, 10 మందికి సమాధానం చెప్పుకోవాలి కాబట్టి పొద్దునే లేవాలి. ఇక సీతమ్మ లాంటి వదిన అంటావా, ఇంటి చాకరీ బోర్డు అంత ఉంటుంది, ఆవిడ పొద్దునే లేవాలి. ఇక చిన్నన్నయ్య, ఇదిగో వీడు ఒక పుస్తకాల పురుగు, ఎప్పుడెప్పుడు ఐఏఎస్ పాస్ అయిపోదామని ఉంటుంది కాబట్టి తను పెందడ లేవాలి. ఇక చిన్నపిల్లలు పొద్దునే ఆడుకోవాలి, చదువుకోవాలి కాబట్టి వాళ్ళు పెందడ లేవాలి. నువ్వు నేను ఎందుకే పెందడ లేవటం? నా మాట విని నాయనమ్మా, నువ్వు నాతో పాటు అర్ధరాత్రి వరకు గాలి తిరుగులు తిరిగి ఇంటికి వచ్చి నిద్రపోయి లేటుగా లేచావనుకో, ఇంటికి ఖర్చు తగ్గుద్ది, నాకు నీ నస తగ్గుద్ది.
నువ్వు ముదిరిపోయావురా.
చిన్నబాబు, నీళ్లు తోడుతున్నా, వచ్చేసే.
వస్తున్నా వదినా. అబ్బా ఏమిటి ఏ
ఎంత పొగర్రా నీకు! ఉదయంతో చాకరీలు చేయించుకుంటావా? ఏంటి దొడాలి, సబ్బెట్టాలి, తుండుగుడ్డ.
కోట మళ్ళీ రఫాడించేస్తానేమనుకున్నావు? నువ్వు చేయాల్సిన పనులు వదంతో చేస్తావు, నేను నిన్ను కేకలు పెడతావు అనుకుంటే నువ్వు ఎదురొస్తావా? అయినా ఈ వయసులో నువ్వు చేయాల్సిన పనులు ఏమిటి?
ఏంటయ్యా ఏంటి?
నాకు సేవలు చేసుకోవటం. తాతయ్యకి ఎలాగూ సేవలు చేయలేదు, నాకు సేవలు చేసుకో, దేవుడు మెచ్చి నీకు స్వర్గద్వారాలు తెరుస్తాడు.
నిజమేనట్రా చిన్నాడా?
నిజమైన ముసల్దానా, దా ఒళ్ళు
అయితే పద. పెద్దాడా, ఇల్లు అమ్మేయటానికే తీర్మానించుకున్నావా?
అమ్మకి తప్పేటట్లేదు నానమ్మ.
మనకున్న అప్పులకి ఇల్లు కాదు కదా, ఈ వీధి మొత్తం అమ్మినా ఏమీ తీరవు.
నువ్వు నోరు మీరా. ఆడి మాటలకేం గాని మీ తాతయ్య రెక్కలు మొక్కలు చేసుకుని ఇల్లు కట్టించాడురా. నా బొందిలో ప్రాణం ఉండగా అమ్మ నేను నన్ను చంపుకు తిన్నంత ఒట్టే.
ఈ మాత్రం దానికి అంతంత పెద్ద పెద్ద మాటలు ఎందుకులే నానమ్మ. అమ్మల్లే నా తిప్పలేవో నేనే పడతాను.
అన్నయ్య, అసలు ఈ గొడవేమీ లేకుండా నేనే చదువు మానేస్తే?
అయ్యి బాబోయ్, భలేవాడివే, చదువు మానేస్తానంటావేంటి? నువ్వేదో కలెక్టర్ అవుతావు, ఇంటెల్ పాదిని ఉద్ధరిస్తావు అని మేమంతా నీ మీద ఆశ పెట్టుకుంటే తప్పురా అన్నయ్య, ఆ పని చేయకు. అవును, ఇప్పుడు నీ అయ్యే చదువుకి ఎంత ఖర్చు అవుద్ది?
ఢిల్లీ దాకా వెళ్ళాలంటే 500 ఖర్చు అవుతుంది. ఆ పైన ఎగ్జామ్ ఫీజు, ట్యూషన్ ఫీజు, పాత బాకీలో కలిసి కనీసం 25,000 అవుతుంది.
25,000 మా బాబే? అంతేనా? 25,000 అంటే ఇదిగో మా పెద్దనే సర్దుకుంటాడులే, నువ్వు సర్దుకో.
ఆడు సర్దుకోకపోతే నువ్వు సర్దుకుంటావా? ముఖం చూడు.
ఇదిగో నువ్వు ఇష్టం మాట్లాడబడే, లేకపోతే ఏంటయ్యా మాట తెగదలేస్తుంది.
నువ్వు ఊరుకోరా, నువ్వు భోంచే, నువ్వు భోంచేరా.
ఏ నువ్వు మాట్లాడతా?
ఇదిగో నువ్వు కొట్టు,
నానమ్మా నానమ్మా
ముఖం చూడు, ముఖం.
నీ మొహమే.
ఊరుకో, ముందు వాడి భోంచేది భోంచేది. రే రాఘవా, ఏ పరిస్థితుల్లో నీ చదువు ఆగిపోవటానికి వీల్లేదురా. ఎంత ఖర్చైనా సరే డబ్బు సంగతి నేను చూస్తాను, నువ్వు నీ ఏర్పాట్లో ఉండు.
అదిగో వచ్చారు నీ గాడిద గ్యాంగు. కూసే గాడిద వచ్చి మేసే గాడిదని చెడగొట్టిందంట. మేయటం అయిందిగా, ఇక లేచెళ్ళు.
నాయనమ్మా, సాయంత్రం వచ్చేసరికి మునక్కాయ కూరలో ఉప్పు చేపేసి వండి పెట్టవా?
ములక్కాయన్ని ఉప్పు చేప వండి పెడతా.
ఎలా కొంటిదానా.
మీ తాత ఇట్టాగా ఏడిపిస్తూ తినేవాడురా, ఈడు అన్నీ ఆయన పోలికలే.
ఏంటి ఈరోజు మన ప్రోగ్రాం?
ఏముందిరా, షారా మామూలే. ముందుగా ఉద్యోగాల వేట, ఆ తర్వాత అమ్యూజ్మెంట్ పార్క్, కొడుకుసే వాళ్ళకి ఇల్లు చేరుకోవటం.
ఇందు వదనకే మీ ఓటు.
మనాడికి రాజకీయాలంటే ఇంట్రెస్ట్ లేదు కానీ అప్పట్లో మనందరం కలిసి ఇందువదన జిందాబాద్ అనుంటే
ఈ పాటికి ఒక్కొక్కడికి 10 ఉద్యోగాలు ఉండేవి.
ఇందు వదన జిందాబాద్. బోలో స్వతంత్ర భారత్ కే, బోలో స్వతంత్ర భారత్ కే.
కార్ యాక్సిడెంటా? రేపు పెళ్లి పెట్టుకుని ఇవాళ నువ్వు కార్ యాక్సిడెంట్ చేసావంటే ఎంత అప్రతిష్ట. ఈ సంగతి పోలీసులు తెలిస్తే రేపు నువ్వు కూర్చోవాల్సిన పెళ్లి పీటల మీద కాదు, కటకటాల వెనకాల. నువ్వు వెళ్ళిపోయి డ్రైవర్ వచ్చాడో లేదో. కొండయా, కొండయా, ఎవరు అయ్యా నువ్వు?
మీ అమ్మాయి కార్ యాక్సిడెంట్ చేయగా చూసిన మనిషిని.
మా అమ్మాయే కార్ యాక్సిడెంట్ చేసిందని చెప్పడానికి ఏమిటి ఆధారం?
నాతో పాటు మరో 15 మంది చూశారు, వాళ్ళని తీసుకొస్తాను.
బాబా లోపల కూర్చొని మాట్లాడుకుందాం. బాబు, రేపే మా అమ్మాయి పెళ్లి. ఈ సంగతి నలుగురికి తెలిస్తే దాని పెళ్లి అయిపోయి మా ఇంటి పరువు పోవడమే కాకుండా బంగారం లాంటి దాని భవిష్యత్తు నాశనం అయిపోతుంది. అందుకని
అందుకని
ఈ కేసు నెత్తి మీద వేసుకునే మనిషి ఎవరైనా దొరుకుతాడేమోనని.
దొరికితే చెయ్యన్నారు వాడిని ఎత్తినేసి వాడికి అన్యాయం చేద్దామనా?
అన్యాయం చేయను బాబు, వాళ్ళు ఎంత అడిగినా ఇస్తాను. అంతేకాకుండా దెబ్బ తగిలే హాస్పిటల్లో ఉన్న పేషెంట్కి అయ్యే ఖర్చంతా నేను భరిస్తాను.
నిర్లక్ష్యంగా కారు నడిపి ఓ మనిషి అవిటివాడైపోవటానికి కారకుడయ్యాడు కనుక కొణిదెల రాజారాం అనే ఈ ముద్దాయికి IPC section 348 క్రింద 6 నెలలు కఠిన కారాగార శిక్ష విధించటమైనది.
సూపరింటెండెంట్ గారు పిలుస్తున్నారు.
సార్ మీరా?
నా కూతుర్ని రక్షించుకోవడం కోసం నిన్ను జైలు పాలు చేసినందుకు నేనెంతో సిగ్గుపడుతున్నాను.
నేనేం త్యాగం చేసి జైలుకి రాలేదు సార్. మీ దగ్గర 25,000 పుచ్చుకున్నాను.
నా బిడ్డ భవిష్యత్తును ఎలా కాపాడావో అంతకు మించి మీ అన్నగారి భవిష్యత్తును కాపాడినందుకు నిన్ను నేను ఖైదీలా చూడడం లేదు, నా గురువుగా చూస్తున్నాను. గురువుగారు.
గురువుగారా? చిన్నవాణ్ణి, నన్ను మీరు
ఏ చిన్న పెద్ద ఏమీ లేదు, నేను ఆ నిర్ణయానికి వచ్చానంతే. పదండి గురుగారు. గురుగారు, ఇదిగో తాళం చెప్పు.
ఇదేంటి నాకిస్తారు?
ఇది మీ ఇల్లు అని చెప్పాను కదా, మీ ఇంటి తాళం మీ దగ్గర ఉంటుంది, మరెవరి దగ్గర ఉంటుంది?
అయితే మాత్రం
మీరేం మాట్లాడుకోండి, మీకు కాబట్టి ఇస్తాను కానీ మరింకెవరికైనా ఇస్తానంటే ఇదిగో ఉంటుంది.
నా ఖైదీ ఎక్కడా?
మీ ఖైదా? ఎవరా ఖైదీ?
ఖైదీ నంబర్ 786 యాక్సిడెంట్ చేసి వచ్చాడు చూడు, ఆ ఖైదీ.
ఆ గురువు గారా?
ఆ గురువు గారే.
ఇంతకీ మీరు ఎవరు?
నేను గురువిని.
గురువునా? అంటే
ఎలా చెప్పేది, నేను మీ గురువు గారి జీవిత ఖైదీ.
అయ్య బాబు, నమస్కారం అండి, రండి కూర్చోండి.
What is this nuisance? ఎవరి అమ్మాయి?
మన గురువు గారి వైపు గారు గురువుని.
నమస్కారం బాబాయ్ గారు.
ఆశీర్వాదం అమ్మా. గురువు గారిని చూడాలొచ్చావా? అయితే గురుగారి దగ్గర స్వయంగా తీసుకెళ్తాను. రామ్మా.
జిందాబాద్ బాబాయ్ గారు.
రామ్మా.